వృషభ రాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో జరగబోయేది ఇదేనండి. నక్క తోక తొక్కినట్లే ఈ వీడియో మీ కంట పడింది అంటే విశ్వాన్ని నడిపించే జగన్నాయకుడి యొక్క సంకల్పం మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఆలస్యం చేయకుండా వీడియోని మీరు ఎక్కడున్నా కానీ తప్పకుండా వీడియోని ఓపెన్ చేసి చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు ఈ చిన్న మాట వినండి. చాలామంది కూడా చెప్పుకోలేని అనేక రకాల సమస్యలతోటి బాధపడుతూ ఉంటారండి. అటువంటి సమస్యలకు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు, phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి జీవితంలో ఆనందంగా ముందడుగు వేయండి. ఇక వృషభ రాశి వారి గురించి మనం చెప్పుకోవాలి అనుకుంటే వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారండి. కాస్తంత ప్రేమని చూపిస్తే చాలు ఆ ప్రేమకి దాసోహం అయిపోతారనమాట. వీరు చిన్నప్పటి నుంచి కూడా వృషభం అంటే ఎద్దు అనమాట. వ్యవసాయానికి వెన్నుముకలాగా ఎద్దుని ఏ విధంగా అయితే ఉపయోగించుకుంటారో అదేవిధంగా కుటుంబానికి వెన్నుముకలాగా వృషభ రాశి వారిని ఆ విధంగా ఉపయోగించుకుంటారనమాట. వృషభం అంటే ఎద్దు అన్నట్లుగా ఎద్దు ఎంత కష్టపడుతుందో, దాని దానికి ఒంట్లో శక్తి ఉన్నంత వరకు ఎదుటి వారు కూడా దాన్ని ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా ఉపయోగించగలుగుతారో అన్ని రకాలుగా ఉపయోగించుకుంటారనమాట. అలాగే కుటుంబం కూడా వృషభ రాశి వారిని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాలో అన్ని రకాలుగా ఉపయోగించుకుంటుందన్నమాట. వీరు చిన్నప్పటి నుంచి కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నింటినీ కూడా నెత్తి మీద వేసుకొని మోస్తారు. ఎదుటి వారి చేత ఎక్కువ లబ్ధిని పొందని వారి లిస్టులో వృషభ రాశి వారు ముందు పేరుండు, అంటే ఆ పేరులో ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వీరికి ఎవ్వరూ ఉపయోగపడరు, వీరికి ఎవ్వరూ కూడా ఒక రూపాయి సంపాదించి పెట్టరు, వీరి కోసం ఎవ్వరూ కూడా కాస్తంత కష్టాన్ని కూడా పడరు. కానీ వీరు మాత్రం ఎదుటివారు కష్టపడకపోయినా వారి కోసం వారి కోసం ఎటువంటి సహాయం చెయ్యకపోయినా కూడా అవి ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా నిస్వార్థంగా ఎదుటి వారి కోసం ఏ పనైనా చేయడానికి ముందడుగులో ఉంటారనమాట. ముఖ్యంగా మన అనుకున్న వారి దగ్గర ప్రాణమిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబం కోసం చిన్నప్పటి నుంచి ఎన్నో రకాలైన పనులను వయసుకు మించి ఎక్కువ పనులు చేసి ఒక రూపాయిని సంపాదించి కుటుంబం యొక్క ఆ బాగోగుల్లో ఒక చేయి వీరిది కూడా ఉంటుంది అని చెప్పి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఏ ఇంట్లో అయితే వృషభ రాశి వారు ఉంటారో ఆ ఇంట్లో వారు వృషభ రాశి వల్ల అంటే వృషభ రాశి వారి వల్ల ఏదో ఒక రకంగా ఆడవారైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, ఏదో ఒక రకంగా ఖచ్చితంగా లబ్ధినైతే పొందుతూనే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి కొంచెం నలుగురిలో మాట్లాడటానికి మొహమాటం లేకుండా మాట్లాడినట్టు అనిపిస్తారు. అయినప్పటికీ కూడాను లోపల ఏదన్నా అనుకుంటారేమో, వీరితో మనం ఎందుకు పెట్టుకోవడం, వీరి గురించి మనం ఎందుకు అనవసరంగా రిస్క్ తీసుకోవడం, వారిదేదో వారికి వదిలేసేద్దాం, మనకి లేకపోతేలే, మనకు కావాల్సింది గట్టిగా అడిగితే బాగోదేమో, అట్లా ఆ రకంగా ఆలోచించి ఎదుటి వారి యొక్క అంటే ఎదుటి వారి దగ్గర అంత ఫ్రీగా ఉండలేరనమాట. కాస్తంత ఎవరైనా వీరి మీద కోపం చూపించారు అంటే కొంచెం సిగ్గుపడడం, కొంచెం మొహమాట పడడం, కొంచెం భయపడడం, అటువంటివి వీరి దగ్గర ఉన్న కొంచెం మైనస్ లక్షణాలని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరికి కోపం అన్న విషయానికి వస్తే చాలా చాలా కోపం ముక్కు మీదే ఉంటుంది. ఆ కోపం కూడా ఎప్పుడూ కూడా రాదు. వీరి యొక్క రాశికి తగ్గట్లుగా భూతత్వ రాశి అని చెప్పి అంటూ ఉంటారు వీటిని. అంటే అంటే వీరికి భూదేవికి ఉన్నంత ఓర్పు ఉంటుంది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాము. కాకపోతే వీరి మాట ఏదైనా కానీ పెడచెవిన పెట్టినా, వీరి మాట వినకపోవడం వల్ల ఏదైనా నష్టం జరిగినా వెంటనే వీరికి ముక్కు మీదనే కోపం ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. చాలా కోప్పడతారు. కానీ ఎక్కువగా ఆ కోపంలో కూడా, ఆ ఆవేశంలో కూడా ఎదుటి వారు చెప్పిన మాట వినలేదు అనే బాధ అనమాట. ఆ బాధని కోపం రూపంలో చూపిస్తూ ఉంటారు. అవతలి వారు వీరి బాధని అర్థం చేసుకొని అది కోపం కాదులే, అది మన మీద ఉండే ప్రేమనే అలా చూపిస్తున్నారు కోపం రూపంలో అని చెప్పి అర్థం చేసుకుంటే పర్వాలేదు. కానీ అర్థం చేసుకోని వారైతే మాత్రం ఖచ్చితంగా వీరిని మిస్అండర్స్టాండ్ చేసుకుంటారనమాట. అంటే అబ్బా వీడికి కోపం ఎక్కువ అమ్మా, వీడికి ముక్కు మీదే కోపం ఉంటుంది, వీడి అంత ఇది కాదు, వీడు కోపిష్టోడు, వీడు ఒక శత్రువు లాంటోడు, వీడిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి, అలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక అయిన వారిలోనే వృషభ రాశి వారికి శత్రువులు అనేవాళ్ళు కొంచెం ఎక్కువగా ఉంటారనమాట. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడి పనిచేసే మనస్తత్వం. కష్టపడి ఒక రూపాయి కుటుంబం కోసం ఇచ్చిన వారే. చాలామంది మగవారిని మనం గమనించి ఉన్నట్లయితే వృషభ రాశి వారిని కుటుంబం కోసం ఎంతో త్యాగం చేసి చివరికి పెళ్ళైన తర్వాత భార్య బిడ్డలకు పెట్టుకుంటున్నా కూడా వృషభ రాశి వారి యొక్క కుటుంబం అనేది చూడలేరనమాట. అంటే అటువైపు మగవారి వైపు ఉన్న వాళ్ళు అప్పటి వరకు వీరి యొక్క డబ్బు తిని ఉంటారు కదా, ఆ డబ్బు అనేది సడన్గా ఆపేసేసి ఇటు భార్య పిల్లలకి పెడుతుంటే వారిలో ఒక రకమైన ఈర్ష్య, అసూయ అనేవి ఏర్పడుతూ ఉంటాయన్నమాట వృషభ రాశి వారి మీద. ఇది కూడా ఎందుకు ఇలా ఉంటున్నారు, వీరి కోసం నేను ఇంతగా చేశానే, ఇంతగా వారిని లాక్కొచ్చానే, ఇంతగా వారిని నా వాళ్ళు అనుకున్నానే, చివరికి నాకు నేను సంతోషంగా పెళ్లి చేసుకొని నా భార్య బిడ్డలకు పెట్టుకుంటున్నా కూడా నా వాళ్ళైనా కూడా నా భార్య బిడ్డల్ని పరాయి వాళ్ళలాగా చూస్తున్నారే, వాళ్ళకి నా బిడ్డల మీద నా భార్య మీద ప్రేమ లేదే అని చెప్పి ఈ రకంగా ఆలోచించుకొని బాధపడుతూ కూడా ఉంటారనమాట. వీరి యొక్క బాధ ఏదైనా కానీ భూదేవికి ఉన్నంత ఓర్పు ఉన్నట్లుగా, సహనం ఉన్నట్లుగా మనసులోనే కృంగిపోతారే తప్ప నాకు ఈ బాధ ఉంది, నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అని చెప్పి బయటపడరనమాట. బయటపడకుండా మనసులోనే కుంగి కుంగిపోతారనమాట. కొంచెం సైలెంట్గా ఉంటారు ఆ టైంలో, ఎవరితో మాట్లాడటానికి ఇష్టపడరు, కొంచెం చిరాగ్గా అనిపిస్తారు. అంతేకాని ఎంత ఇది చేసినా మనం ఎంత అడిగినా కూడా వృషభ రాశి వారు మనసులో ఉన్న బాధని మాత్రం బయటకి చెప్పరనమాట. కాకపోతే మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీ యొక్క రాశి ప్రకారం మీ యొక్క మనస్తత్వం అలాగే ఉంటుంది. కానీ కొంచెం ఆ యొక్క బరువు దిగాలి అంటే ఆ మనసులో బాధని బయటకి చెప్పండి. ఎందుకంటే ఆ విధంగా చెప్పడం వల్ల మీ యొక్క భారం బరువు అనేది దిగడం వల్ల కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇక నమ్మకం విషయానికి వస్తే వృషభ రాశి వారు చాలా అంటే చాలా నమ్మకమైన వారండి. ఇక్కడ మాటలు అక్కడికి చెప్పడం, అక్కడి మాటలు ఇక్కడికి చెప్పడము, ఇక్కడివి అక్కడికి చేరేయటము, ఎదుటి వారికి వాళ్ళకి వీళ్ళకి మధ్య తగువులు పెట్టడము, ఇటువంటి వారికి గొడవలకి వీటన్నింటికి కూడా దూరంగా ఉంటారనమాట. ఎక్కువగా వారి పనేందో వారు చేస్తారు. వీరి యొక్క జీవితంలో ఏదన్నా బిజినెస్ చేస్తూ ఉంటే ఆ బిజినెస్లో ఎవరన్నా పార్ట్నర్ ఉంటే ఆ పార్ట్నర్ కంటే కూడా వీరే ఎక్కువ కష్టపడతారనమాట. ఇది మనది అని చెప్పి అనుకుంటారు. ఏదైనా కానీ వారి పని అంటే అసలు చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతారండి. అంత కష్టపడి పనిచేసే మనస్తత్వం అనేది వీరికి ఉంటుంది. డబ్బు పరంగా కూడా చాలా సంపాదిస్తారు, చాలా ఖర్చు చేస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక వీరికున్న తెలివితేటలకి వీరు సంపాదించే డబ్బు అనేది రూపాయి అయితే వీరి దగ్గర తినేవాళ్ళు వీరిని మాయ చేసి అయ్యో నువ్వు చాలా మంచివాడివి అంటే వీళ్ళది ఏంటంటే వృషభ రాశి వాళ్ళది చిన్నపిల్లల మనస్తత్వం అన్నమాట. ఈ చిన్నపిల్లల మనస్తత్వం వల్ల ఏంటంటే కాస్త పొగిడితే పడిపోతారు. అబ్బా నువ్వు చాలా మంచిదానివి, నువ్వు చాలా మంచోడివి, నువ్వు చాలా తెలివైన వాడివి, నువ్వు బాగా సంపాదిస్తున్నావు, ఇట్లా మనం ఏదన్నా కానీ వాళ్ళకి తగ్గట్లుగా ఆ సిచ్యువేషన్కి తగ్గట్లుగా ఏదైనా కానీ మనం కొంచెం పొగిడాము అంటే పొగడ్తలకి పడిపోయి వీరికి ఒక ఆ రూపాయి సంపాదించిన రూపాయలు ఒక పావలా పెట్టేస్తారనమాట. అటువంటి మెంటాలిటీ వృషభ రాశి వారికి ఉంటుంది. కాస్త ఇవే మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక డబ్బు జాగ్రత్త తెలుసుకోండి. మాయ చేసి మభ్య పెట్టే వాళ్ళు మన దగ్గర డబ్బున్నంత వరకు ఆ యొక్క బెల్లం చుట్టూత చీమలు చేరినట్లుగా చేరతారు. ఎప్పుడైతే బెల్లం అయిపోతుందో అంటే ఎప్పుడైతే డబ్బు అయిపోతుందో ఆ చీమలు వెళ్ళిపోయినట్లుగా వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఎప్పుడైనా కానీ కుటుంబం ముఖ్యం అన్నమాట. కాబట్టి ఆ తినే పావలా కూడా బయట వాళ్ళకి పెట్టకుండా కుటుంబానికి పెట్టుకోవడం వల్ల రేపు లేదా ఆ పావలాని మీరు పొదుపు చేసుకోవడం వల్ల రేపటి మీ భవిష్యత్తుకు చాలా చాలా ఉపయోగపడుతుంది. వీరికి ఏంటంటే డబ్బును సంపాదించడం బాగా తెలుసు, కానీ డబ్బుని పొదుపు చేయడం మాత్రం తెలియదు అనమాట. ఎందుకంటే డబ్బే శాశ్వతం కాదు అన్నట్లుగా ఆలోచిస్తారనమాట. ఉన్న ఒక్క రూపాయి వస్తే ఆ రూపాయిని కుటుంబానికి పెట్టేసేస్తారు, పొదుపుని చాలా తక్కువ చేస్తారు వృషభ రాశి వాళ్ళు. దానివల్ల ఒక వయసు వచ్చిన తర్వాత ఏమవుతుంది అంటే అయ్యో ఆ రోజున మేము అంతంత డబ్బు సంపాదించామే, ఆ డబ్బుని కాస్త పొదుపు చేసుకుని ఉంటే బాగుండేదే అని చెప్పి ఒక ఆలోచన అనేది వస్తుందన్నమాట. అప్పుడు రిగ్రెట్ అవుతారు. అలా రిగ్రెట్ అవ్వకుండా ముందు జాగ్రత్తగానే తెలుసుకొని మీరు సంపాదించిన దాంట్లో ఒక ముప్పావల ఖర్చులకి లేదా ఇంట్లో అవసరాలకి ఖర్చు అయిపోయినా కానీ ఒక పావలానైనా కానీ పొదుపు చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా పొదుపు చేయడం వల్ల భవిష్యత్తులో మీరు చేయలేని స్థితికి వచ్చినప్పుడు ఆ పొదుపు అనేది మీకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఇక వృషభ రాశి వారు ఏదైనా కానీ సీరియస్గా తీసుకోరన్నమాట. ప్రతిదీ కూడా చా చాలా అంటే ముఖ్యమైన విషయాలు కాదు నేను అనేది. ఎవరైనా కానీ ఒక మాట అన్నా చేసినా అబ్బా మనవారే కదా, ఇన్నాళ్ళు మనకి పరిచయం ఉన్న వాళ్ళే కదా, ఇన్నాళ్ళు మనకు తెలిసిన వాళ్ళే కదా, అబ్బా ఈ మాట కోపం వచ్చి అన్నారులే అని చెప్పి అర్థం చేసేసుకుంటారు. వెంటనే వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకోరు. వాళ్ళ యొక్క గతము, గతంలో వారు వీరితో ప్రవర్తించిన పద్ధతి వీటన్నింటినీ కూడా అనలి అనలిస్ట్ చేసుకొని దాన్ని బట్టి ఎదుటి వారిని ఆ యొక్క ఆ కోపాన్ని తీసుకోకుండా వెంటనే సర్దుకుపోయే మనస్తత్వం అనేది వృషభ రాశి వారికి చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరు చాలా నమ్మదగిన వారండి, చాలా తెలివైన వారు. మీ కుటుంబంలో వృషభ రాశి వారు ఉంటే నిజంగా మీరు వారి వల్ల చాలా లబ్ధి పొందుతారనమాట. నిస్వార్థంగా ఎటువంటి స్వార్థాన్ని ఆశించకుండా మీ దగ్గర నుంచి ఏది కూడా కోరుకోకుండా నిస్వార్థంగా మిమ్మల్ని ప్రేమించాలి అన్నా కానీ, లేదా మీకోసం సంపాదించాలి అన్నా కానీ, లేదా మీకోసం ఏదైనా ఒక పని చేయాలి అన్నా కానీ వృషభ రాశి వారు వందకి వంద శాతం ముందుంటారనమాట. అందుకని వృషభ రాశి వారు లైఫ్ పార్ట్నర్గా వస్తే నిజంగా లైఫ్ పార్ట్నర్ చాలా అదృష్టవంతురాలని చెప్పి మనం నిస్ చక్కగా డౌట్ లేకుండా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరికి ఈ మూడు రోజుల్లో చాలా అంటే చాలా అద్భుతంగా జరగబోతుంది. అంటే ఈ మూడు రోజుల్లో కూడా కొంచెం ఒకరోజు కుటుంబం కోసం సమయాన్ని కేటాయిస్తారనమాట. మిగతా రెండు రోజులు కూడా కొంచెం బిజీగా ఉంటారు, కొంచెం పని ఒత్తిడి ఉంటుందన్నమాట. పని మీదనే ధ్యాసను చూపిస్తారు. ఆ పని మీద ధ్యాసను ఎంత చూపిస్తారో, ఆ పని కోసం ఎంత కష్టపడతారో, మీరు చేసే పని కోసం మీరు ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. వృషభ రాశి వారికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా ప్రతి శనివారం ఆ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడము, స్వామివారిని దర్శించుకోవడం, అలా భగవంతుణ్ణి ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. ఆ యొక్క నమ్మకమే వీరిని ఎన్నో కష్టాల నుంచి బయటపడవేసింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా ఎటువంటి సమస్యలు ఉండవండి. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. చక్కగా సంతాన పరంగా బాగుంటుందన్నమాట. కొన్ని రకాల గొడవలు, ఇబ్బందులు ఆ ప్రతి ఇంట్లో ఉండేవే, కానీ అవి సీరియస్ అయితే అయ్యేవి కాదనమాట. మీరేంటంటే ఈ మూడు రోజుల్లో కూడా కొంచెం హెల్త్ని చక్కగా చూసుకోండి, మంచిగా టైంకి తినండి, టైంకి నిద్రపోండి, ఏది కూడా ఓవర్గా ఆలోచించకండి. మనసులో బాధ ఉంటే కుటుంబానికి షేర్ చేసుకోండి. కుటుంబంతో పంచుకోవడం వల్ల మీ బాధలో ఎనభై శాతం తగ్గుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అప్పుడప్పుడు లైఫ్ పార్ట్నర్ చెప్పే మాటలు కూడా వినండి. ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఏదైనా పెట్టుబడులు పెట్టాలి, ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటే మొదలు పెట్టండి. ఎందుకంటే మీకు ఇప్పుడు అనుకూలమైన సమయమే నడుస్తుందన్నమాట. కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. కాబట్టి కొంచెం ఆలోచించి పెట్టుబడులు పెట్టే దగ్గర ఒకటికి పదిసార్లు పెట్టొచ్చు అని చెప్పి అనుకుంటేనే పెట్టండి. దానివల్ల నష్టం రాదు అని చెప్పి అనుకుంటేనే పెట్టండి. ఎందుకంటే నష్టాలు అనేవి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం అప్పుడప్పుడు మీకు మైనస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒక వందలో యాభై శాతం అనేది, అంటే ఒక వంద రూపాయలు పెట్టే దగ్గర యాభై రూపాయలు పెట్టే ప్రయత్నం చేయండి. వంద రూపాయలు పెట్టేసేయొద్దు. సో అది మీకు కలుసుబాటుగా ఉంది అనుకుంటే నెక్స్ట్ మళ్ళీ ట్రై చేద్దురు. కానీ ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళ కోసం అయితే సంతాన భాగ్యం అయితే మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కాకపోతే కొన్ని రకాల సమస్యలతోటి పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతున్నారు. సో వాటన్నింటినీ కూడా క్లియర్ చేసుకుంటూ హెల్దీ డైట్ తీసుకుంటూ ఒక వన్ అవర్ ఏదో ఒకటి ఎక్సర్సైజ్ కానీ, యోగా కానీ, ఏ మెడిటేషన్ కానీ ఇట్లా చేసుకుంటూ ఉండి మీ ఆరోగ్యాన్ని మీ చేతుల్లోకి తెచ్చుకుంటే మీకు సంతానం కలగదు అన్న మాట లేదు. ఖచ్చితంగా సంతాన భాగ్యం అయితే కలుగుతుందన్నమాట. ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ ప్రాప్తి కూడా కలిగే అవకాశం అయితే ఉంది. ఈ మూడు రోజుల్లో ఒక రోజు చిన్న ప్రయాణం తగిలే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఈ మూడు రోజుల్లో నష్టాలేవి ఉండవండి, అంతా కూడా హ్యాపీగానే ఉంటుంది, సజావుగానే జరుగుతుంది. ఎటువంటి సమస్యలు లేవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవన్నమాట.
హ్యాపీగానే గడిచిపోతుంది ఈ మూడు రోజులు కూడా. మీరు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసిన ఆ నూనెలో అంటే కొంచెం ఆ నువ్వుల నూనెలో కానీ ఆవు నెయ్యి కానీ ఏదైనా కానీ ఒక చిన్న యాలకును వేసి చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. ఇంట్లో నెగిటివిటీ ఏదన్నా ఉన్నా కూడా అది పూర్తిగా పోతుందన్నమాట. సో అంతేకాకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు తులసమ్మకు నమస్కరించుకొని ఒక చెంబుడు నీళ్లు పోసి తులసమ్మ దగ్గర ఒక దీపం పెట్టి చేయి వెళ్ళడం వల్ల కూడా మీకు చక్కగా కలిసి వస్తుంది. గోమాత సంరక్షణకు ఏదన్నా విరాళంగా ఇవ్వాలనుకుంటే అప్పుడప్పుడు ఇస్తూ ఉండండి. దీనివల్ల కూడా మీకున్న శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.